ఆ ప్రాంతం స్వాతంత్ర్య సమరంలో ఓ ప్రఖ్యాతిగాంచిన ఉద్యమానికి ఊతమిచ్చిన ప్రాంతం. వస్త్ర వ్యాపార రంగంలో అగ్రగామిగా నిలిచిన ప్రాంతం. చేనేత వస్త్ర ఉత్పత్తిలోనూ ఆ ప్రాంతం పేరుగాంచింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వివాహ వేడుకలకు వస్త్రాలు కొనుగోలు చేయాలంటే అక్కడకు వెళ్లాల్సిందే. చేతి మగ్గాలపై ఎప్పటికప్పుడు నూతన విధానాన్ని అవలంబిస్తూ చేనేత వృత్తిని బతికించుకుంటూ వస్తున్నారు అక్కడి నేతన్నలు. ఇప్పుడు ఆ నేతన్న నేసిన ఓ అందమైన చీరకు అరుదైన గుర్తింపు లభించింది. ఇంతకీ ఆ ప్రాంతం ఎక్కడుంది, అక్కడ నేసిన చీరకు వచ్చిన గుర్తింపు ఏంటి తెలియాలంటే వాచ్ the story.
రాష్ట్రంలోనే చేనేతలు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో బాపట్ల జిల్లా చీరాల ఒకటి. అక్కడ చేనేత, దాని అనుబంధ వృత్తులను నమ్ముకుని వేల కుటుంబాలు జీవనం సాగిస్తూ ఉంటాయి. స్వాతంత్ర సమరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా విదేశీ వస్త్రాల బహిష్కరణతో చేనేత వస్త్రాల వాడకం పెరిగింది. దీంతో ఆనాటి నుంచి ఈనాటి వరకు చీరాలలో చేనేతలు మారుతున్నా కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ నూతనత్వాన్ని జోడించుకుని కొనసాగుతూ వస్తుంది చేనేత పరిశ్రమ. అయితే ప్రస్తుతం చేనేత రంగం సంక్షోభంలో కూరుకుపోయి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం చీరాల చేనేత వస్త్రానికి జాతీయ స్థాయి గుర్తింపు ప్రకటించడంతో చేనేతల్లో కొత్త ఆశలు చిగురించాయి. మరమగ్గాలు ఎన్ని రకాలు వచ్చినప్పటికీ చీరాల ప్రాంతంలో మాత్రం చేతి మగ్గాలపై చేనేత కార్మికులు కష్టపడి పట్టు చీరలు నేస్తున్నారు.
ఆనాటి నుంచి నేస్తూ ఉండగా కొన్ని సంవత్సరాల తర్వాత కరోనా టైంలో మళ్ళీ అట్టడిగిపోయిన చేనేతలని ఈనాటికి గుర్తించి మన చీరాలలో పర్యటన చేసిన అధికారులు ఇప్పుడు మళ్ళీ మన చేరే చీరాల చేనేత కార్మి కార్మికులకు ఒక గుర్తింపు, మన కుప్పటం చీరలకి అవార్డు రావడం అనేది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
ఆ కష్టమే వారికి ఇంత గుర్తింపునిచ్చిందని అక్కడ చేనేత కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా మాస్టర్ వీవర్స్ వద్ద గిరాకీ లేక చేనేత వస్త్రాలు అమ్ముడుపోక నిలిచిపోయాయి. దీంతో నేతన్నలు పడుతున్న అవస్థలు చూసిన ఎమ్మెల్యే కొండయ్య అధికారులతో మాట్లాడి కేంద్ర బృందం చీరాల పర్యటనకు వచ్చే విధంగా చర్యలు చేపట్టారు. జనవరి తొమ్మిదిన కేంద్ర బృందం సభ్యులు ఇష్దీప్, డాక్టర్ దివ్య డింగ్రా చీరాలలో పర్యటించారు. అయితే ఇదే క్రమంలో కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన చీరాల కుప్పడం చీరల ప్రదర్శనలో కేంద్ర బృందం సభ్యులైన ఇష్దీప్, దివ్య డింగ్రాలు జిల్లా కలెక్టర్ వెంకట మురళితో కలిసి పాల్గొని చీరలు నేయడంలో ఉన్న నైపుణ్యాలను వారు పరిశీలించారు. అనంతరం చీరాలలో ప్రత్యేకంగా నేసిన కుప్పడం పట్టు చీరల ఉత్పత్తులు, అమ్మకాలు, చేనేత కార్మికుల జీవనశైలి, వారి స్థితిగతులపై కేంద్ర బృందానికి కలెక్టర్ ఓ నివేదిక అందజేశారు.
కేంద్ర బృందం దేశవ్యాప్తంగా పర్యటనలో చీరాలకు ఇచ్చేసిన సందర్భంలో కుప్పటం చీరలను సపరేట్గా వాళ్ళు చూడటం జరిగింది. ఆ కుప్పటం చీరకు మరి అవార్డు ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. చేనేతను ప్రోత్సహించటమే కళాకారుల్ని గుర్తించటం కూడా జరుగుతుందని నేను అభిప్రాయపడుతున్నాను.
క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా అధ్యయనం చేసిన కేంద్ర బృందం చీరాల కుప్పడం చీరలకు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్షన్ కింద గుర్తింపుకు ప్రభుత్వానికి సిఫారసు చేసింది. దీంతో చీరాలలో ప్రత్యేకంగా నేయబడే ఈ కుప్పడం పట్టు చీరలకు జాతీయ స్థాయి గుర్తింపుని కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ వెంకటమురళి వెల్లడించారు. జులై పద్నాలుగున న్యూఢిల్లీలోని ప్రగతి మైదానం భారత మండపంలో జరగనున్న జాతీయ అవార్డుల ప్రదానోత్సవంలో చీరాల చేనేతల తరపున ఈ అవార్డును ఆయన అందుకున్నట్లు కలెక్టర్ వెంకటమురళి తెలిపారు.
కుప్పడం చీరలు అనేది చీరాలలో మాత్రమే ప్రత్యేకత కలిగి ఉంటాయి. చీరాలలో మాత్రమే వీటిని నేస్తారు చేనేత కార్మికులు. ఈ చీరల్లో ఎంత నాణ్యత ఉన్నా, దీనికి ఎంత గొప్ప పేరున్నా అది దేశవ్యాప్తంగా ఆ పేరు అనేది మనకి లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనేటువంటి కార్యక్రమం క్రింద కేంద్ర ప్రభుత్వం ప్రెస్టీజియస్గా ప్రమోట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మన జిల్లా నుంచి మనం కుప్పడం శారీని ప్రమోట్ చేయడం జరిగింది.
చేనేత సంప్రదాయాల నెలవైన చీరాల కుప్పడం పట్టు చీరకు జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభించడం ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే కొండయ్య యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులను కలిసి ఆయన అభినందనలు తెలిపారు. చేతి మగ్గాలపై చీరాల నేతన్నలు నేసిన కుప్పడం చీరలకు ఇప్పటికే మార్కెట్లో కొంత డిమాండ్ ఉంది. కేంద్ర ప్రభుత్వం తాజాగా జాతీయ స్థాయి గుర్తింపునిస్తూ అవార్డు ప్రకటించడంతో ఈ పట్టు చీరలు జాతీయ మార్కెట్లోనూ ప్రత్యేకత సంతరించుకుంటున్నాయని అన్నారు. చీరలకు ప్రత్యేక గుర్తింపుగా ఉన్న చేనేతలు నేసిన పట్టు చీరకు తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన జాతీయ అవార్డు రావడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే కొండయ్య అన్నారు.